ప్రకాశం జిల్లా కోమరోలు మండలంలో ఈరోజు ఉదయం 11 గంటల సమయంలో ఎడమకల్లు క్రాస్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కోమరోలు మండలం బొడ్డువానిపల్లె గ్రామానికి చెందిన కాలే గురువయ్య అనే వ్యక్తి ద్విచక్ర వాహనంపై కోమరోలు నుండి నల్లగుంట్ల వెళ్తుండగా విజయవాడ నుండి కడపకు వెళ్తున్న లోడ్ లారీ రెండు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనం లారీ కింద పడిపోగా వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. రెండు చేతులకు తీవ్ర గాయాలైనట్లు, రెండు కాళ్లకు కూడా తీవ్రంగా గాయాలైనట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. వెంటనే స్థానికులు అతన్ని గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం నంద్యాల తరలించినట్లు సమాచారం. కోమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మరియు సిబ్బంది అక్కడికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి కేసు నమోదు చేసి లారీని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇదిలా ఉండగా ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో కొమరోలులోని సాయిబాబా మూల మలుపు వద్ద రెండు లారీలు ఎదురుగా ఢీకొన్న ఘటన చోటు చేసుకుంది. ఒక లారీ ముందు భాగం రేకు విరిగిపోగా ఎవరికి ఏమీ కాలేదు. దాదాపు అరగంట పాటు ట్రాఫిక్ జామ్ అయింది. ఒకే రోజు రెండు ప్రమాదాలు చోటు చేసుకున్నా ప్రాణహాని జరగకపోవడంపై ప్రజలు, పోలీసులు ఊపిరి తెలుసుకున్నారు. ప్రకాశం.